తెలంగాణ చరిత్రలోనే సరికొత్త అధ్యాయానికి రేవంత్ రెడ్డి సర్కార్ తెరలేపింది. ఎప్పుడు హైదరాబాద్లోని సచివాలయం లేదా అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశాన్ని ఈసారి తొలిసారిగా రాజధాని నగరంలో కాకుండా ములుగు జిల్లాలో నిర్వహించేందుకు సిద్ధమైంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన ములుగు జిల్లా మేడారంలో రేపు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం కానుంది. సమ్మక్క సారలమ్మ జాతరను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని భావిస్తున్న ప్రభుత్వం అక్కడ కేబినెట్ భేటీ నిర్వహించి గిరిజన సంక్షేమం పట్ల తమ నిబద్ధతను చాటుకోవాలనుకుంటుంది. ఆదివారం సాయంత్రం 5 గంటలకు మేడారంలోని హరిత హోటల్లో ఈ సమావేశం నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. మేడారం జాతరకు జాతీయ హోదా సాధించడం, నిధుల విడుదల, భక్తుల సౌకర్యాలపై కేబినెట్లో ప్రధానంగా చర్చించనున్నారు. అంతేకాకుండా చిన్న కాళేశ్వరం ఎత్తిపోతల పథకం సవరణ అంచనాలపై చర్చించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మున్సిపల్ ఎన్నికల కోసం బీసీ కమిషన్ ఖరారు చేసిన రిజర్వేషన్లకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర బడ్జెట్పై సమీక్షతో పాటు రైతు భరోసా, ఆరు గ్యారంటీల అమలు పురోగతిపై సమీక్షించనున్నారు. ఖమ్మం జిల్లా పాలేరులో 18న కాంగ్రెస్ సభ, ఖమ్మం జిల్లా కేంద్రంలో జరగనున్న సిపిఐ శతాబ్ది ఉత్సవాల వేడుకల్లో పాల్గొని సాయంత్రం 4 గంటల వరకు రేవంత్ రెడ్డి మేడారం చేరుకోనున్నారు. కేబినెట్ భేటీ ముగిశాక స్థానిక గిరిజన నేతలతో ప్రత్యేకంగా సమావేశమవుతారు. అనంతరం రాత్రి అక్కడే బస చేసి 19న ఉదయం అమ్మవార్లను దర్శించుకుని అభివృద్ధి పనులను ప్రారంభిస్తారు. అనంతరం హైదరాబాద్కు చేరుకుని అదే రోజు సాయంత్రం దావోస్ పర్యటనకు సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరుతారు. ఈ కొత్త తరహా కేబినెట్ భేటీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Bureau report, A24 News, Hyderabad.